Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి jilebi. పైన నుండి క్రిస్పీగా తుంచితే తునిగేలాగా, లోపల నుండి చాలా జ్యూసీగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. మీరు ఎప్పుడైనా jilebi ట్రై చేయాలి అనుకుంటే ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందుకోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకైతే ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మైదాని అయితే తీసుకోవాలి. అలాగే ఒక కప్పుకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. పెరుగు ఎందుకంటే ఈ jilebi అనేది కొంచెం పొంగుతూ రావడానికి, మనం పిండిని పులవ పెట్టడం లేదు కాబట్టి పెరుగును యాడ్ చేసి ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేసుకొని ఈ టైంలోనే కొంచెం కలర్ కోసము కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ లమ్స్ ఏం లేకుండా సాఫ్ట్గా పిండి బ్యాటర్ అనేది నేను చూపించినట్లుగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా తీసుకున్నాం కాబట్టి ఎంత మైదా అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ని కూడా తీసుకోవాలి. సో క్వాంటిటీ విషయానికి వస్తే మీరు టూ కప్స్ తీసుకుంటే టూ కప్స్ షుగర్ తీసుకోవాలి, లేదా ఒక కప్పు మైదా తీసుకుంటే ఒక వరకు షుగర్ని కూడా తీసుకోవాలి. ఆ షుగర్లోకి హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కొంచెం జిగురుగా వస్తే చాలు. మనకి గులాబ్ జామున్కి ఎలాగైతే పాకం చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర కవర్ ఉన్నా లేకపోతే ఇలాంటిది సాస్ బాటిల్ ఏదైనా ఉన్నా కానీ ఆ సాస్ బాటిల్లోకి అయితే ఈ jilebi jilebi పిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. కవర్లోకైనా వేసుకొని ఎడ్జ్లో కొంచెం చిన్న హోల్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనకి నచ్చిన షేప్ అంటే jilebi షేప్లో ఇలా చిన్నగా ట్రై చేసి రౌండ్గా ఇలా వేసేసుకున్నామంటే జిలేబీలు అనేవి పొంగుతూ చక్కగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఇలా jilebi అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులో ఆయిల్ అయితే ఖచ్చితంగా బాగా హీట్ అయి ఉండాలి. అలా హీట్ అవ్వకుండా ఉంటే ఈ జిలేబీలు అనేవి మనకి పొంగుతూ రావు. సో కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా స్లోగా యాడ్ చేసేసుకున్నట్లయితే మీకు ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్నింటినీ ఈ షేప్లోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అటు ఇటు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ అటు ఇటు ఫ్రై చేసేసుకొని మనము పాకం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది గోరువెచ్చగా ఉంటే చాలు. వేడి వేడి జిలేబీలను ఎత్తి ఆ పాకంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కొంచెం అవి డిప్ అయ్యేలాగా కలిపేసుకుంటే చాలు. ఎక్కువసేపు ఏం నాననివ్వాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ డిప్ చేసుకునేసి ఒక్క ఫ్యూ సెకండ్స్ అంటే ఒక ఫైవ్ సెకండ్స్ లేదా టెన్ సెకండ్స్ అలా ఉంచేసి తీసేసినట్లయితే మనకి jilebi ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే రిమైనింగ్ అన్నీ కూడా ఈ పాకంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా జ్యూసీ jilebi ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా అస్సలు ఫెయిల్ అవ్వకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోగలరు. చూసారా ఎంత స్టిక్కీగా ఎంత ఈజీగా వచ్చాయో. Please subscribe.